శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. కామాక్షీదేవ్యై నమః. ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాలు కలగాలని శుభాశిస్సులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా అని. ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాన్ని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని, కొంతమంది పూర్ణకుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవతారాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు. ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్వర్జదేహంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని, సకల సంపత్తులు అర్థం అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనిపిస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు. కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలుపెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్కరించి ద్వాదశ రాశులైనటువంటి ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుంది ఏ విధంగా ఉన్నాయని చెప్పి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. కామాక్షీదేవ్యై నమః. విశ్వనామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కుంభరాశి యొక్క ఫలితాలు చూస్తే కుంభరాశి యొక్క నక్షత్రాదులు ధనిష్టాక్షత్రం 3 4 పాదాలు, శతభిషాక్షత్రం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1 2 3 పాదాలు కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 5. అంటే వీరి యొక్క ఆదాయం మించినటువంటి ఖర్చులు 14గా ఉంది. ఆ యొక్క రాజ్యపూజ్యం 7, అవమానం 5 గురు గౌరవించేటువంటి వారి 7 గురు అంటే మిమ్మల్ని మంచి అని చెప్పేటువంటి వారు ఎక్కువగా పెరగడం, చెడు అనేటువంటి వారు తక్కువగా ఉండడం చాలా యోగప్రదంగా ఉంది. ఇక్కడ మీకు ఇప్పటి వరకు ఏళ్ళనాటి ప్రభావం జరుగుతూ ఒక్కసారిగా ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ కొంత యోగంగా మారాడు గురువు యొక్క శని కూడా. అట్లనే ఈ యొక్క శని మీకు ఇప్పుడు ద్వితీయ స్థానం సంచారము. గురువు వచ్చేసి కుంభరాశికి పంచమ స్థానం మే నుంచి ప్రారంభంగా ఉంది. పంచమ స్థానం సంచారం చేస్తూ మరి యొక్క ఏమిటి ఫలితాలు ఇస్తారయ్యా అంటే అర్ధలాభం తథైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా సౌభాగ్యం పంచమస్తే భవేత్ గురు. అయ్యా ఇక్కడ కొంతవరకు గురుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల మే నుంచి ధనలాభాలు, చేతి వృత్తి అభివృద్ధి, కుటుంబ సౌఖ్యాలు కలగజేసే అవకాశం ఉంది. అలాగే గురుడు మీకు పంచమ స్థానంతో షష్ఠ స్థానంలో ఒక 3 నెలల పాటు ఉంటున్నారు. ధారాపుత్ర విరోధశ్చ సూర్యకలస్తద చోరాగ్నిభీతిశ్చ సప్త షష్ఠే గురువు. అంటే ఈ యొక్క షష్ఠమ స్థానంలో గురుడు సంచారం చేస్తూ ఉండడం ఏదైతే ఉందో ఆ షష్ఠ స్థానంలో ధారాపుత్ర యోగాలు ఒక 3 నెలలు విపరీతంగా ఉంటాయి, ఇబ్బందులు కలుగజేస్తున్నాయి. ఆ 3 నెలలకు జాగ్రత్తగా కుంభరాశి వారు ఉండడం మంచిది. కుంభరాశి వారికి గురువు ఆ యొక్క పంచమ స్థానం షష్ఠ స్థానంలో ఎప్పుడైతే సంచారం చేస్తుంటారో శత్రువృద్ధి పెరిగే అవకాశం ఉంది. ఉన్నట్టుండి ధనం కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది ఈ యొక్క కుటుంబ రాశి వారికి. ఆ యొక్క సమయంలో కూడా శని మీకు శని యొక్క ఫలితాలు చూస్తే శని జన్మస్థానం నుంచి ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచారం స్వజనం ద్వేషం పాపశ్చింతం ధరేశను. ఎల్లప్పుడూ విచారం చేస్తూ కొంత ఇబ్బందులు కలుగుతూ ధనాదాయానికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. వృధా కలహాలు, కొన్ని అకారణంగా గొడవలు పట్టడం, ప్రత్యేక కార్యక్రమాలు కొన్ని కార్యక్రమాలు చెడిపోవటం, సదా తిరుగుతూ ఉండడం, ఒక దగ్గర ఉండకుండా నిలకడగా ఉండకపోవటం, పాపకార్యములందు ఆచరించటం, సర్వజన విరోధములు అంటే మిమ్మల్ని చూస్తేనే కొంతమంది ఇబ్బంది కలగజేసే అవకాశం ఉంది. అట్లనే రాహు కేతువు చూస్తే వీరికి జన్మస్థం రాహువు, అట్లానే సప్తమంలో ఈ యొక్క కేతువు సంచారం చేస్తున్నారు. జన్మంలో యొక్క రాహు ఉన్నట్లయితే ధారాపుత్ర విరోధంచ ప్రవాసం రోగపీడనం అర్ధహారిం మహాకష్టం జన్మస్థాకుతో పడి. అయా ధారాపుత్ర వియోగాలు అంటే కుటుంబంలోనేటువంటి వారితో కలహాలు ఏర్పడడం, సకలము కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, వృధా సంచారం చేయడం, దేశకాలం అంటే ఒక వైరాగ్యం రావటం, దేశ సంచారం చేయటం, ఈ విధంగా నా జీవితం ఉంది ఏందా అని ఒక భావంలో మనస్సులోకి చింతనా భావం రావటం, రోగములు ప్రబలటం, మానసికమైన రోగం కానీ ఎప్పటి నుంచో ఉండేటువంటి రోగం విషయం ఇప్పుడు బయటపడే అవకాశం ఉండటం, ధన నష్టము అనేటువంటి రావటం, తర్వాత నానా విధమైన కష్టాలు సంప్రాప్తి అవ్వటం, ఎవరు ఏది చెప్పినా అందరూ అపార్థంగా చేసుకోవటం, ఏది చెప్పినా సగ వినకపోవటం లాంటి జరిగే అవకాశం ఉంటుంది కుంభరాశి వారికి. అలానే కేతు ఈ యొక్క కేతు సప్తమ స్థానంలో ఉండటం వల్ల కేతువు సప్తమ స్థానంలో సర్వధాన్య ఫలం స్వల్పం ధనాగమన వృధాః కదాపరంగృష్టం చేవ జాపిత్రం పని సంహితాః. అంటే ఇక్కడ చేయు కృషి యందు ఫలితాలు స్వల్పంగా ఉండటం జరుగుతుంది. ఎక్కువగా తిరగటం తప్ప పనులు అయ్యే అవకాశం లేదు. చేతులు కాళ్ళకు విపరీతమైన దేహపీడ ఉండే అవకాశం ఉంటుంది. ఈ విధంగా వీరి యొక్క జాబిత్రం అంటే సొంతమైనటువంటి వారు కూడా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా గురువు మీకు ఈ యొక్క కుంభరాశి వారికి పంచమ స్థానంలో ఉండడం వల్ల ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇవన్నీ నశించపోవడానికి ఒక మార్గంగా సూచితంగా ఉంది. కాబట్టి కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతగా బాగలేదు. ఎందుకంటే ఏళ్ళనాటి శని ప్రభావం జరుగుతుంది. అందులో మిగతా గ్రహాలు కూడా సప్తమ స్థానం రాహుకేతువు సంచారం చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా శని రాహుకేతువులు బాగాలేదు ఈ యొక్క సంవత్సరంలో ఉగాదిలో. ఈ ఉగాదిలో దైవారాధన చేయటం అంటే శివారాధన చేయటం, విష్ణుమూర్తి ఆరాధన చేయటం, ఉపవసించటం, రాహుకేతువులకి అనేక విధాలుగా పూజలు చేసుకోవటం, మంగళవారం రోజు ఆదివారం రోజు దుర్గా స్తోత్రం చేయటం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క కవచం చదువుకోవటం, శనికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణం చేయటం, అలానే స్వామివారి వెంకటేశ్వర స్వామి తులసిమాల సమర్పించడం లాంటివి చేయటం వల్ల కుంభరాశి వారికి అత్యధిక ఫలితాలు వస్తాయి. ఈ కుంభరాశి వారు మొత్తం మీద మేము యొక్క మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ యొక్క ఉగాదిలో చెప్పడమైంది. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.